నమస్తే. మొదటి దశ గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి నామినేషన్లకు చివరి రోజు కావడంతో గ్రామాల్లో సందడి వాతావరణం, పండగ వాతావరణం కనిపిస్తుంది. ప్రస్తుతం మనం సంగారెడ్డి జిల్లాలోని Hathnoora Mandal లో ఉన్న Chintala Cheruvu గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామం నుంచి యువకుల కోసం, జనం కోసం నేను సైతం అంటూ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసేందుకు వెళ్తూ ఉన్నారు శివకుమార్. ఒక మెకానికల్ ఇంజనీర్ అతను తన ఉద్యోగం తాను చేసుకుంటూ ఖచ్చితంగా రాజకీయాల్లోకి యువత రావాలి, ఈ గ్రామ రూపురేఖలు మారాలి అని చెప్పి ఆయన నామినేషన్ వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయనకు సంబంధించిన కుటుంబ సభ్యులు, అదేవిధంగా గ్రామానికి సంబంధించిన కొంతమంది పెద్దలు మనకు కనిపిస్తూ ఉన్నారు. భారీ ర్యాలీ మధ్య నామినేషన్కి వెళ్తూ ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మొదటిగా వాళ్ళ సతీమణి ఉన్నారు. మీ మమత గారు, ఎట్లా అనిపిస్తూ ఉంది నామినేషన్ వేయటం కోసం మీ భర్త ముందుకు వెళ్తూ ఉన్నారు, ఏం చెప్తారు?
చాలా హ్యాపీగా ఉంది. డెఫినెట్గా పాజిటివ్ ఉంది కాబట్టి పాజిటివ్ న్యూస్తో వస్తాము. డెఫినెట్గా విన్ అయ్యి వస్తాము.
అంటే చాలా సమస్యలు ఉన్నాయండి ఈ గ్రామానికి సంబంధించి. నేను కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత చాలామందితో మాట్లాడుతున్నాను. ఆ సమస్యలు లోకల్ వాళ్ళగా మీకే తెలుసు కాబట్టి దాని పరిష్కారం దిశగా అడుగులు వేయాల్సిన బాధ్యత ఉంది అని ప్రతి ఒక్కళ్ళు చెప్తూ ఉన్నారు.
డెఫినెట్గా అన్నీ నోట్ చేసుకొని డెవలప్మెంట్ చేయడానికే వచ్చాం కాబట్టి డెఫినెట్గా డెవలప్మెంట్ చేసి చూపిస్తాం.
సో మీరు వెల్ ఎడ్యుకేటెడ్, మీరు మీ హస్బెండ్. ఎవరైతే మహిళలు ఉంటారో గ్రామాల్లో వాళ్ళు ఏమన్నా సమస్యలు చెప్పుకోవాలంటే మీ దగ్గర కూడా వచ్చి చెప్పుకునే అవకాశాలు ఉంటాయి. ఓపెన్గా వచ్చి మాట్లాడొచ్చా మీతో మహిళలు?
డెఫినెట్గా రావచ్చు అండి. ఎనీ టైం రావచ్చు. డెఫినెట్గా ఓపెన్గా ఉంటాము, ఫ్రీగా ఉంటాము. ఏ న్యూస్ అయినా ఏ ఇబ్బంది ఉన్నా డెఫినెట్గా వచ్చి షేర్ చేసుకోవచ్చు. డెఫినెట్గా హెల్ప్ చేస్తాము. పాజిటివ్గా ఉంటుంది, డెఫినెట్గా హెల్ప్ అయ్యేటట్టే చూస్తాము.
ఈరోజు శివకుమార్ ముందుకు వెళ్తూ ఉన్నారు. ఈ గ్రామానికి నేను ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఆయన చెప్తున్న మాటలు నమ్మకం ఉందా అండి?
నమ్మకం ఉంది, ఖచ్చితంగా చేస్తాడు, యువ నాయకుడు. అందుకే ఆయన ముందుకు వస్తుండు. ఇంతవరకు చేసిన వాళ్ళు కూడా ఏం బాగా చేయలేదు. ఒక విలేజ్ ప్రెసిడెంట్గా నేను కాంగ్రెస్ విలేజ్ ప్రెసిడెంట్గా చెప్తున్నా, ఆయన చేస్తానని ముందుకు వచ్చిండు, ఖచ్చితంగా చేస్తాడు. గెలిపిస్తున్నాం కూడా, ఉండి ఎంబడి ఉండి గెలిపిస్తున్నాం.
అంటే ఏం సమస్యలు ఉన్నాయండి ఇక్కడ ప్రధానంగా?
ప్రధానంగా వాటర్ ప్రాబ్లం ఉంది, ఇంకా డ్రైనేజీ, అండర్ గ్రౌండ్ మోరీస్ కావాలి మాకు, అవన్నీ కావాలని యువ నాయకునికి మన శివకుమార్ గారికి అలా సతీమణికి చెప్పినాము. అందుకే ఆయన ముందుకెళ్తున్నాడు. ముందుకెళ్ళి మా గ్రామాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళి డెవలప్మెంట్ చేస్తాడని మాకు మాట ఇచ్చాడు. అందుకే ఆయనకు మేము అందరం ఉండి దగ్గరుండి ఆయన గెలిపించాలని ప్రతిజ్ఞ చేస్తున్నాం.
సో చాలామంది క్యాండిడేట్స్ ఎన్నికల ముందు చాలా వాగ్దానాలు ఇస్తారు. కనీసం గెలిపించిన కార్యకర్తలకో లేకపోతే ముఖ్యులకు కూడా అందుబాటులో ఉండరు. సో ఈయన అందుబాటులో ఉండే వ్యక్తి అని మీకు అనిపిస్తూ ఉందా?
అదే ఎడ్యుకేషన్ పర్సనల్ కాబట్టి ఆయన అందుబాటులో ఉంటాడు, మా సమస్యలన్నీ తీరుస్తాడని మేము ఆశపడుతున్నాము. అందుకే ఆయనకు ముందుకు తీసుకెళ్తున్నామని.
భాస్కర్ గారు ఒక యువ నాయకుడిని ముందుండి నడిపిస్తూ ఉన్నారు. ఏం చెప్పదలుచుకున్నారు? ఈ ఎన్నికలు ఎలా ఉండబోతూ ఉన్నాయి?
ఇప్పుడు చెప్పాల్సిన విషయం ఏంటంటే, Chintal Cheruvu గ్రామం 10 సంవత్సరాలు వెనుకబడిపోయి ఉంది ఆల్రెడీ. ఎక్కడ చూసినా కూడా అసలు అభివృద్ధి కాలేదు. 10 ఇయర్స్ నుంచి ఎక్కడ వేసిన పాత రోడ్లు కానీ అలానే ఉండిపోయాయి. ఇప్పుడు మా గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా మహిళలు వాళ్ళు ఒక 50 నుంచి 60 గ్రూపులు ఉంటే డ్వాక్రా గ్రూపులు, వాళ్ళకి ఎక్కడో ఒక దగ్గర కనీసం ఒక గుడిసె కూడా లేని పరిస్థితిలో ఉంది. వాళ్ళకు మొట్టమొదటిగా సర్పంచ్ గెలిచిన తర్వాత డ్వాక్రా మహిళల కోసం ఖచ్చితంగా ఒక బిల్డింగ్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ చేస్తాం అది. ఆ తర్వాత చాలా చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. స్కూల్ బిల్డింగ్ కానీ, అంగన్వాడీ చిన్న పిల్లలకు అంగన్వాడీలో ఇక్కడనే ఉంది, మీకు తర్వాత విజువల్స్ తీసుకోవచ్చు. అసలు అది పట్టించుకునే పరిస్థితి లేదు. ఎప్పుడు కూలిపోతుందో తెలియదు. చిన్న పిల్లలు ఆడ కూర్చునేది, అది రెంట్కు తీసుకొని నడిపిస్తున్నాం. సో సెకండ్ స్టెప్ చేసేది అంగన్వాడీ పిల్లలకు అంగన్వాడీ భవనం. గత 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ పాలనలో వితంతులు, 5 సంవత్సరాల క్రితం చనిపోయిన భార్యలు వాళ్ళు వితంతులు పెన్షన్ లేకుండా 36 అప్లికేషన్లు మేము గతంలో ఇక్కడ నుంచి కలెక్టర్ ఆఫీస్కి తీసుకెళ్ళి అక్కడ ధర్నా చేసి వచ్చినప్పటికి కూడా లాస్ట్ ఇయర్ ఉన్న ప్రభుత్వం అసలు పట్టించుకోకుండా ఓపెన్ కూడా చేయలేదు సైటు. సో ఇప్పుడు మేము ఎక్కిన తర్వాత వితంతులకు కానీ ఈ పెన్షన్స్ ఏదైతే ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ ఉంటాయో అవి ఫస్ట్ ప్రయారిటీ వాటికి ఇస్తామని చెప్తున్నాం.
ఎన్నికలు వచ్చినప్పుడు ఫ్రెండ్లీ వాతావరణంలో ఎలక్షన్స్ జరగాలి. సరే, సర్పంచ్కి ఈరోజు శివకుమార్ గారు నామినేషన్ వేయడానికి వెళ్తున్నారు, వేరే అభ్యర్థులు కూడా వెళ్తారు. ఒక ఫ్రెండ్లీ వాతావరణం మధ్య మనం ఏం చేస్తామో చెప్పి కొట్లాడాల్సిన అవసరం ఉంది.
ఎస్, ఈరోజు చెప్తున్నా అందరికీ కూడా మేము అందరితో కలిసి ఉంటున్నాం. చింతల చెరువులో ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లం ఏం లేదు. సర్పంచ్ ఎలక్షన్లు కాబట్టి ఊర్లో ఎవరు గెలిస్తే బాగుంటుంది, వ్యక్తిగతంగా ఎవరు బాగుంటారు అని కూడా ప్రజలందరూ అనుకుంటున్నారు. ఆల్మోస్ట్ మేము విన్నింగ్ స్టేజ్లో ఉన్నామని ఈరోజు మీకు చెప్తున్నా.
అండ్ గెలిచిన తరువాత అందుబాటులో ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అనుకోవచ్చు. చాలామంది యువకులు కానీ మహిళలు కానీ వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్తారు, లేకపోతే సర్పంచ్ ఇంటికి వెళ్తారు. అట్లాంటి పరిస్థితులు రాబోయే రోజుల్లో చూడబోతూ ఉన్నామా?
సో మా సర్పంచ్ అభ్యర్థి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, ఆమె హోమ్ టౌనే, ఇంట్లో కూర్చొని వర్క్ చేస్తుంది. సో మంచి ఆమె ఇంకా బయటికి వెళ్ళి జాబ్ చేయాల్సిన పని లేదు. సర్పంచ్ అభ్యర్థి 24x7 hours ప్రజలతోనే ఉంటుంది.
మనతో పాటు శివకుమార్ గారు ఉన్నారు. మహిళా రిజర్వేషన్ కావడంతో మీ భార్యని రంగంలోకి దింపారు. మిమ్మల్ని సర్పంచ్ అని పిలుస్తారు ఊర్లో. ఎట్లా ఉండబోతూ ఉంది? ఈ నామినేషన్ వేయబోతూ ఉన్నారు, ఏమనిపిస్తా ఉంది?
ముందుగా Chintal Cheruvu గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. అండ్ స్పెషల్లీ నా గ్రామ ప్రజలందరికీ very very thank you. And నన్ను నిలబెట్టిన, నన్ను నమ్మి నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన నా పెద్దలందరికీ ముందుగా నా కృతజ్ఞతలు, పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా మా విలేజ్లో నేను ఏమనుకున్నానంటే, ఈనాటి రోజు మీరు వాడవాడ తిరిగితే ప్రతి వాడన ఒక ప్రాబ్లం, ప్రతి వాడన ఒక ప్రాబ్లం. మేజర్గా ఫేస్ చేస్తుంది వాటర్ ప్రాబ్లం. అది ఈ స్టేజ్లో 2026 రాబోతుంది. ఈ స్టేజ్లో 2026లో వాటర్ ప్రాబ్లం అనేది ఇక అది చెప్పలేని ఘోరం. ఆ స్టేజ్లో మా విలేజ్ ఉందంటే ఎందుకు ఇంకా హైదరాబాద్కి ఖచ్చితంగా గట్టి కొడితే ఒక 30 minutes జర్నీలో ఉన్నాము, 30 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము. వాటర్ ప్రాబ్లం అనేది చెప్పుకోలేని ప్రాబ్లం. ఆ స్టేజ్లో ఉన్నామంటే ఇంకా అర్థం చేసుకోండి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాడవాడన చెప్పలేని ప్రాబ్లమ్స్ లిస్ట్ అవుట్ చేస్తే ఒక ఖచ్చితంగా 50 to 100 వెళ్తాయి. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ చెక్ పెట్టాలి, ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఒక చదువుకున్న నాయకుడు, అర్థం చేసుకున్న నాయకుడు, జనాలకి మంచి చెప్పే నాయకుడు, జనాలకి ఆన్సర్ చెప్పే నాయకుడు, జనాలకి సొల్యూషన్ చెప్పే నాయకుడు ఖచ్చితంగా కావాలి. ఆ దిశగా నేనేమనుకున్నానంటే నిర్ణయం తీసుకున్నాను. ఖచ్చితంగా నేను అన్న వ్యక్తిని జాబ్ అయినా పక్కన పెట్టేసేసి ఖచ్చితంగా ఫ్యూచర్లో అవసరమైతే ఇంకా పెద్ద ఎత్తున వెళ్ళి గ్రామ గ్రామాన్ని ఖచ్చితంగా టచ్ చేసేసి ప్రతి వాడని టచ్ చేసేసి మా విలేజ్ని సంగారెడ్డి జిల్లాలో బెస్ట్ విలేజ్ సర్టిఫికేట్ పొందే విధంగా నా ప్లాన్ ఉండబోతుంది. ఖచ్చితంగా తీసుకుంటా.
అండ్ ఎన్నికలు వచ్చినప్పుడు గ్రామాల్లో కొంత గందరగోళ వాతావరణం అనేది మనం అనుకోకుండానే ఏర్పడుతుంది. ఫ్రెండ్లీగా వెళ్ళండి. ఇతర అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, మీ ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో అందరినీ మంచిగా పలకరించండి. ప్రజలు డిసైడ్ చేస్తారు. గందరగోళం లేకుండా ఎన్నికలు జరగాల్సిన అవసరం ఉంది.
ఖచ్చితంగా అండి. ఎన్నికలు అనేది వేవ్ మాత్రమే, తుఫాన్ లాగా వస్తుంది పోతుంది. ఒకరోజు ఒకరి మీద వస్తుంది, ఒకరోజు ఒకరి మీద వస్తుంది. వ్యక్తిగత దూషణలకు మేము ఖచ్చితంగా పోము, వ్యక్తిగత ఆరోపణలు ఖచ్చితంగా చేయము. మేమేం చేస్తామని చెప్పి, మేమేం చేయాలనుకుంటున్నాం చెప్పి ఓట్లు అడుగుతున్నాం. స్టిల్ ఇప్పటికి కూడా మేమేంటి అని చెప్పుకొని అడుగుతున్నాం. మాకు అర్థమైన వారికి మేము చెప్పుకొని మాకు విలేజ్లో ప్రాబ్లమ్స్ ఉన్న ప్రాబ్లమ్కి నేను సొల్యూషన్ ఏం చేస్తానని చెప్పి ఓటు అడుగుతున్నా. ఎవరిని వ్యక్తిగత దూషణలు పోము, అందరినీ కలుపుకొని, ఆపోజిషన్ అని కాదు, ఇక్కడ మా వాళ్ళని కాదు, మీ వాళ్ళని కాదు, అందరినీ కలుపుకొని అందరినీ ఒక ధీటుగా మా విలేజ్ మేమందరం అని గర్వంగా చెప్పుకునే విధంగా మా పాలన కానీ, మేము గెలిచిన తర్వాత మా ఇన్ఫర్మేషన్ కానీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి అందరికీ కలుపుకొని అన్న తమ్ముళ్ళు అక్కా చెల్లెళ్ళు అని కలుపుకొని వెళ్ళే విధంగా మా పాలన అండ్ మా ప్రస్తుత ప్రచారము అండ్ మా ఎలక్షన్ అట్లనే ఉంటాం మేము.
అండ్ ఫైనల్గా మమత గారు, గత ఇంటర్వ్యూలో శివ గారు చాలా క్లియర్గా చెప్పారు, మేము సర్పంచ్ అయితే, మా భార్య మమత సర్పంచ్ అయితే ఈ ఊర్లో పుట్టే ప్రతి ఆడబిడ్డకి 5,000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేపిస్తాను నేను అని చెప్పి. మాట నిలబెట్టుకోబోతూ ఉన్నారా ఒకవేళ గెలిస్తే?
లేదండి, ఖచ్చితంగా ప్రతి మహిళకి అది పొందేటట్టు చూస్తాము ఆ అమౌంట్ అనేది. అండ్ ఎవ్రీ ఉమెన్కి హెల్ప్ఫుల్గా ఉంటాం.
Chintal Cheruvu ప్రజలు, యువకులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక యువ నాయకుడు బయటకు వచ్చి తన ఉద్యోగాన్ని సైతం వదిలిపెట్టేందుకు సిద్ధంగా ఉన్నాను, ఒకవేళ సర్పంచ్గా గెలిస్తే నా గ్రామం కోసం ఏదైనా చేసేందుకు సిద్ధంగా ఉన్నానని చెప్పి ఆయన చెప్తూ ఉన్న నేపథ్యంలో ఎవరైతే ప్రజలు ఉన్నారో, ఎవరైతే యువకులు ఉన్నారో మీరు కూడా ఆలోచించుకుని ఓటేయాల్సిన అవసరం ఉంది. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, Chintal Cheruvu గ్రామం నుంచి.